మాజీ మంత్రి, గుడివాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కోడాలి నానికి గట్టి ఎదురు దెబ్బలైతే తగులుతున్నాయి. ఎదురు దెబ్బలు అంటే కూడా ఒక రకంగా చెప్పాలంటే కష్టాల్లో పడ్డారని మనమైతే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే గుడివాడ రాజకీయ చరిత్రలో గుడివాడ నియోజకవర్గ పరిధిలో 4 సార్లు వన్ సైడ్ గా 20 ఏళ్ల పాటు ఎమ్మెల్యేగా ఆయనే గెలిచారు. మంచి మెజారిటీతో గుడివాడ ప్రజలందరి ఆదరణతో ఆయన 20 ఏళ్ల పాటు కూడా గుడివాడ నియోజకవర్గాన్ని శాసించారు. కానీ 2024 ఎన్నికల్లో తనకి వచ్చిన ఓటమి ఏదైతే ఉందో అప్పటి నుంచి కూడా కోడాలి నానికి కొన్ని కష్టాలు అయితే ఎదురుపడ్డాయని మనం అయితే చెప్పుకోవచ్చు. ఎందుకనంటే ముఖ్యంగా గత 5 ఏళ్లలో తన వ్యవహార శైలి, తన పనిచేసిన తీరు, మాట్లాడిన విధానం ఇవన్నీ కూడా ప్రజలు గుర్తించారు. 2024 ఎన్నికల్లో గట్టి ఓటమినిచ్చారు. ఎప్పుడైతే 2024లో ఓడిపోయారో అప్పటి నుంచి కూడా ఆయనకి ఒక భయం అనేది పట్టుకుంది. దానితో పాటు ఇంకోవైపు కేసులు అనేవి ఆయన్ని వెంటాడుతుండడం, ఇంకోవైపు ఆయనకి అనారోగ్యం అనేది బారిన పడడం, ఇంకోవైపు ఆయన చుట్టూ ఉన్న అనుచరులు, నాయకులు, ప్రధాన కార్యకర్తలుగా ఉన్న నేతలు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా చేయి దాటి వెళ్ళిపోవడం. అయితే తాజాగా చూసుకుంటే గుడివాడ నియోజకవర్గ మాజీ ఎమ్మెల్యే కోడాలి నాని ప్రధాన అనుచరుడైన మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన కసీం అనే వ్యక్తి ఇప్పుడు వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా చేసేసి ముఖ్యంగా కోడాలి నాని మీద కొన్ని కీలకమైన ఆరోపణలు చేసి, నేను పార్టీ నుండి వెళ్ళిపోవడానికి కోడాలి నాని యొక్క వ్యవహార శైలే కారణం, ఆయన విధి విధానాలు వ్యవహార శైలి నాకేమీ నచ్చడం లేదు, ఓడిపోయినప్పటి నుంచి కూడా ఎవరిని పట్టించుకోవడం లేదు అని చెప్పి కొన్ని కీలకమైన ఆరోపణలు చేసి ఆయన బయటకు వెళ్ళిపోవడం జరిగింది. ఒకవేళ ఆయన ఒక్కడే కాకుండా ఇంకా చాలా మంది నేతలు కూడా ఆయనతో పాటు వెళ్ళిపోవడం అయితే జరిగింది. అయితే 2024 ఎన్నికల తర్వాత కూడా రాష్ట్ర వ్యాప్తంగా చాలా నియోజకవర్గాల్లో చాలా మంది కీలక నేతల్లో కూడా ఇదే పరిస్థితి అయితే వచ్చింది. అయితే రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్సీపీ పార్టీలో వరుసగా పార్టీ నుంచి చాలా మంది కూడా రాజీనామాలు చేసుకుంటూ పార్టీకి వ్యతిరేకంగా మాట్లాడాలు, పార్టీ నుంచి బయటకు వెళ్ళిపోవడాలు అయితే మనం చూస్తూనే ఉన్నాం. ఇప్పుడు తాజాగా చూసుకుంటే కొద్ది రోజుల కిందట కోడాలి నానికి అనారోగ్యం బాగోలేదని చెప్పి ముందు హైదరాబాద్ లోని గచ్చిబౌలి ఏఐజీ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఆ తర్వాత ఇంకా పరిస్థితి విషమించిందని చెప్పి ముంబైలోని ఒక ప్రముఖ ఆసుపత్రిలో ఆయన జాయిన్ అయ్యారు. కానీ అప్పటి నుంచి కూడా ఆయన అనారోగ్యం బాగోలేదని చెప్పి కొంత రెస్ట్ తీసుకోవడం అయితే జరుగుతుంది. తాజాగా చూసుకుంటే ఆయనకి సంబంధించిన ఆయన ప్రధాన అనుచరుడు, ఆయన తమ్ముడుగా చెప్పుకునే ఒక కీలకమైన వ్యక్తి, మైనారిటీ సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి కసీం అనే వ్యక్తి పార్టీకి రాజీనామా చేసి కోడాలి నానిని చాలా గట్టిగా విమర్శించి వెళ్ళిపోవడం జరిగింది. ఇప్పుడు ఆయన విమర్శించిన మాట్లాడిన వీడియో ఏదైతే ఉందో ఇప్పుడు సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున వైరల్ కావడంతో ఇప్పుడు కోడాలి నానికి కూడా చాలా గట్టి షాక్ తగులుతుందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఒకవైపు ఆరోగ్యం బాగోపోవడం, ఇంకోవైపు గతంలో తాను చేసిన కొన్ని వ్యవహారాల్లో కొన్ని కార్యక్రమాలకు సంబంధించి అవినీతి అక్రమాలు, కొన్ని కేసుల నేపథ్యంలో ఇవన్నీ కూడా ఆయన చుట్టుముట్టడం జరుగుతుంది. మరి ఇటువంటి నేపథ్యంలో తన చుట్టూ ఉండవలసిన కంచుకోట లాంటి ఏదైతే వెనకాలన్న అనుచరులు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఒక్కొక్కరు కూడా చేదాటి వెళ్ళిపోవడం అనేది చాలా బాధాకరమైన విషయం. ఏది ఏమైనా సరే 20 ఏళ్ల పాటు గుడివాడ నియోజకవర్గంలో కోడాలి నాని చక్రం తిప్పారో ఇప్పుడు ఆ చక్రం తిప్పిన వెనకాలన్న భద్రత కట్టుదిట్టంగా ఎవరైతే ప్రధాన అనుచరులుగా పనిచేసి ప్రతి పనిలో కూడా మేము ముందున్నాము, మేము కోడాలి నానికి సొంత తమ్ముళ్ళు లాంటి వాళ్ళము, ఆయన ఏం చెప్తే అది మేము చేస్తామని చెప్పిన నాయకులు ఎవరైతే ఉన్నారో వాళ్లే ఇప్పుడు కోడాలి నానిని వ్యతిరేకించి బయటకు వెళ్ళిపోతున్నారంటే పరిస్థితి ఏ స్థాయికి వచ్చిందనేది మనం అర్థం చేసుకోవాలి. ఏది ఏమైనా సరే ఒక రకంగా చెప్పుకోవాలంటే కోడాలి నానికి బ్యాడ్ టైం అనేది చాలా బలంగా ఉందని మనం అయితే చెప్పుకోవచ్చు. ఇవన్నీ కూడా దాటుకొని 2029 కల్లా కూడా కోడాలి నాని మళ్ళీ యాక్టివ్ గా రాజకీయాల్లో, ప్రత్యక్ష రాజకీయాల్లో ఆయన పుంజుకుంటారా లేదని చూడాలి. ఫైనల్ గా ఏది ఏమైనా సరే కోడాలి నాని అనుచరులు అని చెప్పుకునే వ్యక్తులు, కీలకమైన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా ఒక్కొక్కరు ఒక్కొక్కరు కూడా చేదాటి వెళ్ళిపోవడం జరుగుతుంది. ఇటు అనారోగ్యం బారిన పడిన కోడాలి నాని అయితే రాజకీయాలకు చాలా దూరంగా ఉండడం జరుగుతుంది. అసలు పార్టీకి తనకి సంబంధం లేదన్నట్టు ఉండడం జరుగుతుంది. ఇంకోవైపు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కూడా కోడాలి నానికి సంబంధించి ఎక్కడెక్కడ ఏమేమి అవినీతి జరిగింది, ఎక్కడెక్కడ ఏ పనులు జరిగాయి, ఎందులో ఏమేమి జరిగినాయి అని చెప్పి ప్రతిదీ కూడా ఎంక్వైరీలు చేస్తూ ఆయన్ని అరెస్ట్ చేయడానికి అయితే రెడీగా ఉంది. ఎందుకంటే గత 5 ఏళ్లు కూడా చాలా రకాల అవినీతులు జరిగినాయి. ఆయన కూడా నోటికి పని చెప్పారు, ఫైర్ బ్రాండ్ లీడరు, బూతుల మంత్రి అని చెప్పి పేరు తెచ్చుకున్నారు. కాబట్టి వీటన్నిటి మీద కూడా ఫోకస్ చేయడం జరుగుతుంది. మరి కోడాలి నాని బ్యాడ్ టైం అనేది ఇంకా ఎన్ని రోజులు ఉంటుంది, ఆయనకి గుడ్ టైం ఎప్పుడు వస్తుంది అనేది మనం అయితే చూడాలి. ఏది ఏమైనా సరే కోడాలి నాని రాజకీయం అనేది ఒక రకంగా చెప్పాలంటే క్లోజ్ అయ్యిందని మనం అయితే చెప్పుకోవచ్చు.